మూడుముళ్ల బంధం Part-39. Vaishnavi తిడుతుందేమోనని విక్రమ్ స్పీడ్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. బయట ఉన్న Uday, sir lunch arrangements complete అయిపోయాయి, మీరు మరియు వైష్ణవి మేడం వస్తే లంచ్ స్టార్ట్ చేద్దాము అని చెప్పి వెళ్ళిపోతాడు. విక్రమ్ లోపలికి రాకుండానే వైష్ణవి త్వరగా రా అని చెప్పి ఉదయ్ వెనకాలే వెళతాడు. వైష్ణవి చేసేది ఏమీ లేక డోర్ లాక్ చేసి లంచ్ అరేంజ్మెంట్స్ చేసిన దగ్గరికి వెళుతుంది. వైష్ణవి వెళ్ళేటప్పటికీ అక్కడ ఫారెన్ డెలిగేట్స్ మరియు ఉదయ్ మరియు విక్రమ్ ఉంటారు. అందరూ కలిసి లంచ్ కంప్లీట్ చేస్తుండగా ఫారెన్ డెలిగేట్స్ వాళ్ళకి వాళ్ళ హెడ్ దగ్గర నుండి కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది. అది చూసిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి విక్రమ్తో, మా హెడ్కి మీ ప్రెజెంటేషన్ బాగా నచ్చింది, మీకే ప్రాజెక్ట్ ఓకే చెయ్యమన్నారు అని చెప్పి కంగ్రాట్స్ చెప్తారు. తర్వాత ఉదయ్ మరియు వైష్ణవి కూడా విక్రమ్కి కంగ్రాట్స్ చెప్తారు. తర్వాత వాళ్ళు ఈవినింగ్లోగా డాక్యుమెంటేషన్ ప్రిపరేషన్ అయిపోతే తాము బయలుదేరుతామని చెబుతారు. విక్రమ్ ఈవినింగ్లోగా డాక్యుమెంటేషన్ మీకు సబ్మిట్ చేస్తామని చెప్పి ఉదయ్ని వైష్ణవిని తీసుకుని తన సూట్ రూమ్కి వెళ్ళిపోతాడు. అలా ముగ్గురు కలిసి సూట్ రూమ్కి వెళ్ళిన తర్వాత డాక్యుమెంటేషన్ ప్రిపరేషన్ ఈవినింగ్ వరకు కంప్లీట్ చేస్తారు. తర్వాత ఫారెన్ డెలిగేట్స్ వాళ్ళకి డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేసి అగ్రిమెంట్ కంప్లీట్ చేసుకుని ఉదయ్ని వాళ్ళని ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేసి రమ్మని చెబుతాడు. ఫారెన్ డెలిగేట్స్ విక్రమ్కి మరియు వైష్ణవికి సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఉదయ్తో కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు. అప్పటికే టైం 7 అవుతుంది. అప్పటికే వాతావరణంలో చేంజ్ వచ్చి వర్షం పడేటట్టుంది. విక్రమ్ వాళ్ళు వెళ్ళేసరికి లేట్ అవుతుందని విక్రమ్ మరియు వైష్ణవి కూడా రూమ్స్ చెక్అవుట్ చేసి ఫ్లాట్కి బయలుదేరుతారు. విక్రమ్ మరియు వైష్ణవి ఇద్దరూ కూడా కార్లో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ఎక్కడ మాట్లాడితే వైష్ణవి తిడుతుందేమోనని విక్రమ్ కాముగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి మాత్రం రూమ్లో జరిగిందే గుర్తుకు తెచ్చుకుంటూ విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. ఇలా వాళ్ళు రెస్టారెంట్ నుండి స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ అవుతుండగా కారు సడన్గా టైర్ పంచర్ అవుతుంది. ఇంతలో వర్షం కూడా స్టార్ట్ అయ్యి హెవీగా పడుతూ ఉంటుంది. సడన్గా కారు ఆగిపోయేసరికి విక్రమ్కి మరియు వైష్ణవికి అర్థం కాక ఏమైంది సార్ అని అడుగుతుంది వైష్ణవి. తెలియదు వైష్ణవి, నువ్వు కారులోనే ఉండు, నేను చెక్ చేసి వస్తాను అని చెప్పి విక్రమ్ కారు దిగి టైర్ చూసేసరికి 2 టైర్స్ కూడా పంచర్ అయి ఉంటాయి. విక్రమ్కి ఆశ్చర్యంగా మరియు అనుమానంగా అనిపిస్తుంది. ఎందుకంటే విక్రమ్ వచ్చే ముందు రోజే కార్ సర్వీసింగ్కి ఇచ్చాడు.
24 అవర్స్ అవ్వకముందే కార్ టైర్స్ పంచర్ అవ్వడం వెనుకకి విక్రమ్కి అనుమానం మొదలవుతుంది. అలాగే స్వామీజీ చెప్పిన మాటలు కూడా గుర్తుకు వస్తాయి, వైష్ణవికి ప్రమాదం ఉందని. వెంటనే విక్రమ్ చుట్టూ చూస్తూ ఉంటాడు. సిటీ అవుట్కట్స్ కాబట్టి పెద్దగా షాప్స్ కూడా ఉండవు. అలాగే హెవీ రెయిన్ పడటం వలన షాప్స్ వాళ్ళు కూడా షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసి వెళ్ళిపోతున్నారు. విక్రమ్ కార్ లోపలికి వచ్చి మొబైల్ తీసుకుని స్టీఫెన్కి కాల్ చేస్తాడు. స్టీఫెన్ రావడానికి 2 అవర్స్ పడుతుందని చెబుతాడు. ఈ టైంలో కార్లో ఉండడం సేఫ్ కాదని విక్రమ్ మొబైల్ ఓపెన్ చేసి దగ్గరలో ఏదైనా రెస్టారెంట్స్ ఉన్నాయేమో చెక్ చేస్తూ ఉంటాడు. వీళ్ళు ఉన్న ప్లేస్ దగ్గర నుండి 500 మీటర్స్లో ఒక నార్మల్ రెస్టారెంట్ కనిపిస్తుంది. ఇప్పుడున్న టైంలో చిన్న రెస్టారెంట్ అయినా పర్వాలేదని, వైష్ణవికి మాత్రం ఎటువంటి ప్రమాదం జరగకూడదని విక్రమ్ వెంటనే రెస్టారెంట్లో ఉన్న రూమ్ బుక్ చేస్తాడు. తర్వాత కార్ దిగి బ్యాక్ సైడ్ డిక్కీ ఓపెన్ చేసి దానిలో ఉన్న అంబ్రెల్లా తీసి వైష్ణవిని కూడా దిగమంటాడు. వైష్ణవి కారు దిగి, సార్ ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి, కార్కి ఏమైంది అని అడుగుతుంది. దానికి విక్రమ్, వైష్ణవి 2 టైర్స్ కూడా పంచర్ అయ్యాయి. ఒక టైర్ అయితే స్టెఫ్నీ కార్లోనే ఉంది, బట్ అక్కడ 2 టైర్స్ పంచర్ అవ్వడం వలన అండ్ ఇంత హెవీ రెయిన్లో టైర్స్ మార్చడం కూడా కుదరదు. అలాగే స్టీఫెన్ రావడానికి ఇంకా 2 అవర్స్ టైం పడుతుంది. అంతవరకు మనం ఇక్కడ కార్లో ఉండడం సేఫ్ కాదు, ఎందుకంటే ఇదంతా సిటీ అవుట్కట్స్, ఇక్కడ జనసంచారం కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో మనకి ఇక్కడ దగ్గరలోనే ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడ రూమ్ బుక్ చేశాను. స్టీఫెన్ వచ్చిన తర్వాత కార్ తీసుకుని అప్పుడు స్టార్ట్ అవుదాము అని చెప్పి తన వ్యాలెట్ తీసుకుని కార్ లాక్ చేసి గొడుగులో విక్రమ్ మరియు వైష్ణవి నెమ్మదిగా రెస్టారెంట్కి స్టార్ట్ అవుతారు. అసలే హెవీ రెయిన్, చల్లటి గాలి, ఎంత అంబ్రెల్లా ఉన్నా కూడా వాళ్లపై పడుతున్న వర్షపు చినుకులు, ఇవన్నీ విక్రమ్కి మరియు వైష్ణవికి కొత్తగా అనిపిస్తుంది. అలాగే చలిగాలికి వైష్ణవి వణుకుతూ ఉంటే విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుని నెమ్మదిగా రెస్టారెంట్కి చేరుకుంటారు. విక్రమ్ అయితే పూర్తిగా వర్షంలో తడిసిపోయాడు. ఎందుకంటే కార్ చెక్ చేయడానికి కిందికి దిగినప్పుడు విక్రమ్ డ్రెస్ మొత్తం తడిసిపోయింది. వైష్ణవికి అంబ్రెల్లా ఉండడం వలన కొంతవరకు మాత్రమే తడుస్తుంది.
ఇంకా విక్రమ్ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి రూమ్ కీస్ తీసుకుని విక్రమ్ తడిసిపోవడం వలన రిసెప్షన్లో తనకి సెట్ అయ్యే డ్రెస్ ఉంటే పంపించండి అని చెప్పి ఇద్దరూ కలిసి రూమ్కి వెళ్తారు. నార్మల్గా కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో డ్రెస్సెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇంకా విక్రమ్ మరియు వైష్ణవి రూమ్లోకి చెక్ ఇన్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత వైష్ణవి కొంచెమే తడవడం వలన త్వరగా తన శారీ ఆరాలని విండో దగ్గర సైడ్కి నుంచుని టవల్ తీసుకుని హెయిర్ ముందుకు వేసుకుని టవల్తో తుడుచుకుంటూ ఉంటుంది. విక్రమ్ పూర్తిగా తడిసిపోవడం వలన డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి తన షర్ట్ తీసేసి అక్కడ ఉన్న హ్యాంగర్కి తగిలించి రూమ్లోకి వస్తాడు. విక్రమ్ రూమ్లోకి వచ్చి వైష్ణవి వైపు చూసేసరికి విక్రమ్ బాబు మళ్ళీ ఫ్రీజ్ అయిపోతాడు. ఎందుకంటే వైష్ణవి ఒక సైడ్కి తిరిగి హెయిర్ని ముందుకు వేసుకుని టవల్తో తుడుచుకుంటూ ఉంటుంది. గాలికి చీర పక్కకి వెళ్ళడం వలన వైష్ణవి నడుము భాగం మరియు వెనకాల భాగం అంతా లైట్ వెలుతురులో కనిపిస్తూ ఉంటే విక్రమ్ గుండెల్లో అలజడి మొదలవుతుంది. విక్రమ్ వెంటనే అటువైపు తిరిగి, లేదు అసలు మధ్యాహ్నం జరిగిన దానికి ఇప్పటికీ వైష్ణవికి నాపై కోపంగా ఉంది, ఇప్పుడు ఏదన్నా జరిగితే నన్ను చంపేసినా చంపేస్తుంది అని అటువైపు ఉన్న విండో దగ్గరికి వెళ్ళి నుంచుంటాడు. కానీ విక్రమ్ తనని ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా తన చూపు వైష్ణవి పైకి వెళుతూ ఉంటుంది. ఛా, ఈ రాక్షసి అసలు ఇక్కడ నేనొకడిని ఉన్నానని కూడా గుర్తించకుండా అలా ఎలా తన లోకంలో తను ఉంది, మళ్ళీ ఏమన్నా చేస్తే అరిచి గోల చేస్తుంది, ఇలా ఉంటే ఎవరైనా కంట్రోల్లో ఉంటారా, అసలే వాతావరణం కూడా దానికి బాగా సహకరిస్తుంది అని తనలో తను ఎలా కంట్రోల్ చేసుకోవాలో అర్థం కాక వైష్ణవి వైపు మళ్ళీ విండో వైపు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా మన వైష్ణవి పాప మాత్రం తనకి ఆ వాతావరణం బాగా నచ్చి విండోలో నుంచి చల్లగాలి వైష్ణవి ముఖాన్ని తగులుతూ ఉంటే ఆ వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ విక్రమ్ పరిస్థితిని అస్సలు పట్టించుకోదు. అంతేకాకుండా వైష్ణవి దానికి తోడు నెమ్మదిగా సాంగ్ కూడా పాడుతూ ఉంటుంది. వైష్ణవి ఏ పాట పాడిందో మీరు కూడా వినండి.
చిన్న చిరునవ్వుతోటి కాలిసిరి మువ్వతోటి కొత్తగా చెప్పినమ్మా కన్నె ప్రేమ, నీలి మేఘాలలోన నీటి ముత్యాలలాగా గుండెలో చేరినేమో ఇంత ప్రేమ.
ఇలా మన వైష్ణవి సాంగ్ పాడుతూ ఉంటే ఇంకా విక్రమ్ తనని తాను కంట్రోల్ చేసుకోలేక ఈ రాక్షసి ఉన్న పొజిషన్కి నా గొంతు తడారిపోతుంటే ఇప్పుడు మళ్ళీ సాంగ్ కూడా పాడుతుంది, ఈ రాక్షసిలో చాలా కళలు ఉన్నాయి అని అనుకుంటూ వైష్ణవి వైపు అడుగులు వేస్తాడు విక్రమ్. విక్రమ్ వైష్ణవి వైపు అడుగులు వేసేసరికి అప్పటి వరకు సాంగ్ పాడుతున్న వైష్ణవి సాంగ్ ఆపేసి టవల్ని పక్కనే ఉన్న హ్యాంగర్కి పెట్టి హెయిర్ని వెనక్కి వేస్తుంది. అదే సమయంలో విక్రమ్ వైష్ణవి వెనకే ఉండడం, హెయిర్ వచ్చి విక్రమ్ ముఖంపై పడటం రెండు ఒకేసారి జరుగుతాయి. ఇంకా విక్రమ్ తనని తాను కంట్రోల్ చేసుకోలేక వెనుక నుండి వైష్ణవిని హగ్ చేసుకుంటాడు. వైష్ణవి ఏం జరిగిందో అర్థం కాక బొమ్మలాగా నిలబడిపోతుంది. విక్రమ్ మాత్రం వైష్ణవి హెయిర్ని మళ్ళీ ముందుకు పెట్టి వైష్ణవి భుజంపై తన పెదవులు ఆనించి ముద్దు పెట్టుకుని అలాగే ఉండిపోతాడు. విక్రమ్ చేతిలో డైరెక్ట్గా వైష్ణవి నడుము భాగం టచ్ అవుతూ ఉంటుంది. అలాగే విక్రమ్ షర్ట్లెస్గా ఉండడం వలన తన బాడీ అనేది వైష్ణవి వెనుక భాగానికి డైరెక్ట్గా టచ్ అవుతుంది. ఎప్పుడైతే విక్రమ్ పెదవులు వైష్ణవి భుజాన్ని చేరాయో ఆ క్షణం వైష్ణవి గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా విక్రమ్ చెయ్యి తన నడుముపై ఉండడం వలన వైష్ణవి గొంతు తడారిపోతుంది. తనకి నోట్లో నుండి మాట కూడా రాదు. తన రెండు చేతులతో చీరని గట్టిగా పట్టుకుంటుంది. విక్రమ్ మాత్రం అలాగే వైష్ణవి భుజంపై తన పెదవులు ఆనించి చాలాసేపు అలాగే ఉండిపోతాడు. ఒకరి నుంచి ఒకరికి దూరం జరగాలని అస్సలు అనిపించదు. వైష్ణవి మెదడు వద్దు అని చెబుతున్నా ప్రేమించిన వ్యక్తి అంత దగ్గరగా ఉంటే తను కూడా ఏమీ మాట్లాడకుండా అలాగే విక్రమ్కి అనుగుణంగా మారిపోతుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. విక్రమ్కి రిత్విక్ పైన ఎందుకు ద్వేషం ఉంది? వైష్ణవి విక్రమ్కి తన గతం గురించి ఎందుకు చెప్పడం లేదు? రిషికి వైష్ణవి గతం గురించి ఎలా తెలుసు? వైష్ణవి విక్రమ్ ఒకటవతారా? గుడిలో స్వామీజీ చెప్పినట్టు జరుగుతుందా? విక్రమ్ వైష్ణవిని ప్రమాదాల నుండి తప్పిస్తాడా? ఇన్ని సస్పెన్స్ రివీల్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, ప్లీజ్ వెయిట్ చేయండి. వీటన్నింటికన్నా ముందు విక్రమ్ మరియు వైష్ణవి మధ్య బాండింగ్ అనేది ఎక్కువ అవ్వాలి. స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు స్టోరీ ఇవ్వాలని అనిపిస్తుంది. అలాగే సాంగ్ అనేది నేనే పాడాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.